నిన్న ఓటర్లకు గిఫ్ట్లు పంచి ఇవాళ వాటిని తిరిగి చేయాలంటూ పేచి పెడుతున్నారట అశ్వారావుపేట మున్సిపాలిటీ పదవ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి హరిబాబు. ఎందుకంటే నిన్న పోలింగ్ తర్వాత తాను ఓడిపోతానేమోననే భయం పట్టుకుందిట హరిబాబుకి. దీంతో తాను ఇచ్చిన గిఫ్ట్లు, డబ్బులు అంతా వెనక్కి ఇచ్చేయాలంటూ ఓటర్లతో వాగ్వాదానికి దిగారు. కౌంటింగ్ కి ముందే తాము ఓటు వేయలేదని ఆరోపిస్తే ఎలా అని చెప్పి కాంగ్రెస్ తీరుపై ఆగ్రహంతో రోడ్డెక్కారు మహిళలు. తమకు గిఫ్ట్ గా ఇచ్చిన కుక్కర్లు రోడ్డుపై పడేసి ధర్నా చేస్తున్నారు. నిన్న ఓటుకి రెండు వేల ఐదు వందల రూపాయలతో పాటుగా కుక్కర్ని కూడా ఆయన పంచారని చెప్పి స్థానికులు చెప్తున్నారు.
మా మాకు ఇచ్చేయండి, మీరు మాకు ఓటైనప్పుడు ఎందుకని మా డబ్బులు కూడా మాకు ఇచ్చేయండి, మా కుక్కర్లు మాకు ఇచ్చేయండి.
మా డబ్బులు కూడా మాకు ఇచ్చేయండి.
మేము కేవలం మన ఒడ్రోలు తెమ్మంటేనే తెచ్చాము అని చెప్పారు.
డబ్బులు ఎంత ఇచ్చారు?
ఈ కుక్కర్లు డబ్బుల ఓటుకు పాతిక వందలు ఇచ్చారన్న, రెండు ఓట్లకు ఐదు వేలు ఇచ్చారు.
డబ్బులు ఎంత ఇచ్చారు?
ఈ ఘటనకు సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి నారాయణ అందిస్తారు. నారాయణ, ఇంతకీ హరిబాబుకి తాను పక్కాగా గెలవను అన్నంత బల్లగుద్ది ఎందుకు నమ్ముతూ ఉన్నారు? ఏం జరిగింది?
అంటే కాంగ్రెస్ అభ్యర్థి ఓడిపోతామనే కొంత ఆయన అనుమానం వ్యక్తం చేస్తూనే ఈ రోజు ఉదయం నుంచి కూడా ఇంటింటికి తిరుగుతూ తాను ఇచ్చినటువంటి డబ్బులు కుక్కర్లు కూడా ప్రతి ఇంటికి కూడా పంపిణీ చేశారు. తిరిగి ఇవ్వాలని ఆ, ఆయన వాగ్వాదానికి దిగడంతో మహిళా ఓటర్లు ఆ, తీవ్రంగా అసహనం వ్యక్తం చేశారు. రేపు కౌంటింగ్ జరుగుతుంది, కౌంటింగ్ ఇంకా ప్రారంభం కాలేదు, ఫలితాలు కూడా రాలేదు, కానీ ముందే ఓడిపోతామని మేము ఫలానా వాళ్ళం ఓటు వేయలేదని ఏ విధంగా ముందే చెప్తారు అంటూ వీళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తూ రోడ్డు ఎక్కి మీరు ఇచ్చిన కుక్కర్లు అవసరం లేదు అంటూ అవన్నీ కూడా తీసుకొచ్చి రోడ్డు మీద పడేసి ప్రస్తుతం ఆందోళన నిర్వహిస్తున్నారు. అశ్వారావుపేట పదో వార్డులో ఈ ఘటన చోటు చేసుకుంది.